Tollywood king Akkineni Nagarjuna ఇటీవలే నా సామిరంగ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 14న థియేటర్స్లో విడుదలై భారీ విజయాన్ని సాధించింది. కాగా ఇటీవల ఈ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ అయిన డిస్నీ ప్లస్ హాట్స్టార్తో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. అయితే తాజాగా నాగార్జున ఓటీటీలో నాసామిరంగ సినిమా చూడాలని ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అయితే ఈ క్రమంలోనే నాగార్జునకు ఆయన అభిమానులు వరుసగా లెటర్స్ పంపారు. ఇక అందులో ఓ లెటర్ చదివిన నాగార్జున నా పేరు చెప్పి ఆ పని చెయ్యొద్దు అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల నాగార్జున నాసామిరంగ సినిమాతో ప్రేక్షకుల్లో ఫుల్ జోష్ నింపారు. కాగా ఇప్పుడు ఆయన సినిమా ఓటీటీలో అలరిస్తున్న విషయం తెలిసిందే. ఆ క్రమంలోనే నాసామిరంగ సినిమా ఓటీటీలో కూడా చూడాలని నాగ్ ప్రమోషన్స్ను స్టార్ట్ చేశారు. ఈ ప్రమోషన్స్లో భాగంగా నాగార్జునకు అతని అభిమానులు ప్రేమతో కొన్ని లెటర్స్ పంపారు. ఇక ఆ లెటర్స్ చదివిన నాగ్ ధన్యవాదాలు తెలిపాడు. అంతేకాకుండా అందులో ఓ నెటిజన్, నాగార్జున గారు మా నాన్నకు మీరంటే చాలా ఇష్టం, నా 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు మీ పుట్టినరోజు నాడు సెలబ్రేట్ చేయడానికి మా నాన్న జోబులో 600 రూపాయలు దొంగతనం చేశాను అంటూ రాసుకొచ్చాడు. అది చదివిన నాగార్జున, రే వద్దు, దయచేసి నా పేరు చెప్పి మరీ దొంగతనం చేయొద్దు అని నవ్వుతూ చెప్పారు. ఆ తర్వాత మరొక లేడీ అభిమాని అమల అనే లెటర్ చదవగా అందులో ఆమె, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నాకు అమల నాగార్జున ఎవరో తెలియదు, ఎవరో చెప్తే మెల్లగా సినిమాలో చూడటం మొదలుపెట్టా, ఆ తర్వాత మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయానంటూ రాసుకొచ్చింది. అయితే ఇవన్నీ చదివిన నాగ్ చాలా ఎమోషనల్ అయిపోయారు. నన్ను మీరంతా చాలా ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు, నేను చాలా అదృష్టవంతుణ్ణి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, thank you. ఇక డిస్నీ ప్లస్ హాట్స్టార్లో నాసామిరంగ సినిమా చూడండి అంటూ చెప్పుకొచ్చారు. ఇక అంతటితో ఈ వీడియో పూర్తి అయిపోయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక నాగార్జున హీరోగా నటించిన నాసామిరంగ డైరెక్టర్ విజయ్ బన్నీ దర్శకత్వం వహించారు. ఇందులో హీరోయిన్ గా అషికా రంగనాథ్ నటించగా అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. కాగా ఈ సినిమాను శ్రీనివాస్ చిట్టూరి నిర్మించగా ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. మరి అభిమానులు పంపించిన లెటర్స్ ను చదివిన నాగార్జున స్పందనపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ రూపంలో తెలపండి.